Hello friends, welcome to Shaik birds Adilabad channel. Birds మనం కాలనీలో Breeding తీసుకునేటప్పుడు కొన్ని చేంజెస్ చేయడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ అనేది Breeding ప్రోగ్రెస్ వస్తుంది, Breeding రిజల్ట్ అనేది వస్తుంది. అవి చేంజెస్ అనేది ఏవి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను, చూపిస్తాను కూడా. మీకు వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా యూస్ఫుల్ వీడియో మీకోసం. ఒకవేళ మీరు కనుక birds ఉంచితే వాటిని మీరు Breeding అనేది తీసుకుంటే ఇది చాలా యూస్ఫుల్ అనేది వీడియో. ఎందుకంటే ఇలాంటి వీడియో మీకు బహుశా ఎవరు చెప్పరు. ఇది చాలా ముఖ్యమైన వీడియో. ఒకవేళ మీరు birds పెంచితే, ఇంకా birds ఏదైనా birds కానివ్వండి, కాక్టైల్ కానివ్వండి, African love bird, Java sparrow, finches, budgie sparrows, నేను నా దగ్గర ఉన్న అన్ని birds ఇలాగానే నేను చేస్తాను. మీకు తెలిసిందే, నేను birds కాలనీలో Breeding తీసుకుంటాను, వాటి అన్నిటికీ నేను ఇలానే చేంజెస్ అనేది చేస్తూ ఉంటాను. దీనివల్ల మీరు చూసి తెలిసిందే, మీకు చూసి ఉంటారు నా వీడియోస్లో ఎలాంటి Breeding ప్రోగ్రెస్ అనేది వస్తుంది. నేను ఇప్పుడు ప్రతి birds మీకు చూపించాను, ఒకటి బడ్జెట్ చూపిస్తాను, ఎందుకంటే వీడియో చాలా పెద్దగా అయిపోతుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి, చాలా మంచి వీడియో మీకోసం. ఎందుకంటే నేను చాలా వీడియోస్ నేను కూడా చూస్తుంటాను, ఏదైనా ఎవరైనా కొత్తది ఏమైనా చెప్తే మనకు కూడా యూజ్ అవుతుందని. వాళ్ళు వీడియోస్లో మీకు ఎగ్స్ని కూడా టచ్ చేయొద్దు అని అంటారు. వాళ్ళు ఈ విషయం అస్సలకి చెప్పరు. బడ్జెట్స్ Chick's మీరు టచ్ చేయొచ్చు birds ఒక, అందుకోసమే మీకు చూపిస్తాను, టచ్ చేసి చూపిస్తాను ఎలా birds మనం పోస్టింగ్ చేయాలి, ఇంకా మన birds Chicks healthy ఉన్నాయా లేవా ఎలా తెలుసుకోవాలి, ఇంకా birds ఒక పేరెంట్స్ వాటి Chicks తినిపించాయా తినిపించి తినిపించలేవా అని ఎలా చూడాలి, ఇంకా ఫ్లక్కింగ్ అవుతుంది అని ఎలా చూడాలి, ప్రతి విషయం మీకు ఈ వీడియో చూపిస్తాను. ఇంకా Chicks చనిపోకుండా మనం ఎలా సేవ్ చేసుకోవాలి, పెద్ద Chicks కి కింద చిన్న Chicks కూడా వచ్చేసి, ఎందుకంటే birds అనేవి ఒక సిక్స్ సెవెన్ ఎగ్స్ చేసిన తర్వాత ఫస్ట్ Chicks పెద్దగా అయిపోతుంది, లాస్ట్ వచ్చే చిక్స్ చిన్నగా అయిపోతుంది. అది చనిపోకుండా మనం ఎలా కాపాడుకోవాలి అది మీకు మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను, నేను చేసి కూడా చూపిస్తాను. అదే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగనే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కకున్న బెల్ బటన్ నొక్కండి. ఇందులో మీరు birds ఎలా Breeding తీసుకోవాలి, ఎలా కేర్ చేయాలి, ఎలా ఫుడ్ ఇవ్వాలి, ఇంకా birds మనం యాంటీబయాటిక్ ఎలా చేయాలి. ఎందుకు నేను ఒక వీడియోలో కూడా చూశాను, birds ప్రతి టూ డేస్ లో ఒకసారి నేను యాంటీబయాటిక్ ఇస్తాను, అలాగని మీరు కూడా ఇవ్వండి అని వాళ్ళు చెప్తున్న వీడియోలో. అలా కాదండి, యాంటీబయాటిక్ అనేది మంచిది కాదు. Birds మనం యాంటీబయాటిక్ ఒక థర్టీ నుంచి ఫార్టీ డేస్ లో త్రీ డేస్ ఇవ్వాలి. థర్టీ నుంచి ఫార్టీ డేస్ అయిన తర్వాత త్రీ డేస్ కంటిన్యూ ఇవ్వాలి. అది కూడా యాంటీబయాటిక్ ఇచ్చిన తర్వాత కూడా మీరు birds ఏదైనా లివర్ సిరప్ ఒక ఇంకా త్రీ డేస్ అనేది ఇవ్వాలి. ఎందుకంటే యాంటీబయాటిక్ ఇచ్చిన తర్వాత birds యొక్క లివర్ అనేది డ్యామేజ్ అవుతుంది, దానికి రీకవర్ చేయడానికి మనం లివర్ సిరప్ కూడా ఇవ్వాలి. అందుకోసం చెప్తున్నాను, చాలా మంది ఎగ్స్ ని కూడా టచ్ చేయొద్దు అంటారు. అందుకోసం మీకు ఇది చాలా యూస్ఫుల్ వీడియో. ఇలాంటి వీడియో ఎవరు చెప్పరు. నేను హండ్రెడ్ పర్సెంట్ అనేది నా దగ్గర Breeding ప్రోగ్రెస్ ఎలా వస్తుంది అది మీకు చెప్పేస్తాను, మీరు చూడండి. అలాగనే మీరు కూడా ఫాలో అవ్వండి.
birds నేను కాలనీలో Breeding తీసుకుంటాను. ఒకవేళ మీరు సపరేట్ గైడ్లా కూడా తీసుకుంటే సేమ్ ఉంటే మీరు కూడా అలా చేంజెస్ అనేది చేయొచ్చు. ఎందుకంటే నా దగ్గర టైం తక్కువగా ఉంటుంది, నేను కాలనీలో Breeding తీసుకుంటాను. అందుకోసమే ఈ వీడియో అనేది చేస్తున్నాను. వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తేనే చాలా యూస్ఫుల్ అనే వీడియో అనేది మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ అనేది మీ దగ్గర కూడా Breeding ప్రోగ్రెస్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం. అది ఏమేమి చేంజెస్ ఉన్నది, అది ఎలా చేయాలి. ఫైటింగ్ అనేది కాలనీలో కొంచెం ఫైటింగ్ కూడా అవుతుంది. ఫైటింగ్ని మనం ఆపాలంటే పేర్స్ కన్నా ఎక్కువగా Breeding బాక్సెస్ కానీ కుండలు పెట్టాలి. లేకపోతే ఒక్కొక్క ఫీమేల్ చాలా అగ్రెసివ్ ఉంటుంది, చాలా ఫైటింగ్ చేస్తుంటుంది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఫీమేల్ని పట్టి మనం సపరేట్ చేసేయాలి. ఇలా చే మనం కాలనీలో కొన్ని ఫైటింగ్ అయితే ఒకటి ఇబ్బంది ఇదే కాలనీలో ఫైటింగ్ అనేది అవుతుంది. దానికి మనం ఇలా Breeding బాక్సెస్ కుండలు ఎక్కువ పెట్టి ఆ ఫైటింగ్ ని ఆపచ్చు. లేకపోతే అది ఒక్కొక్క ఫీమేల్ చాలా అగ్రెసివ్ ఉంటుంది, చాలా ఫైటింగ్ చేస్తే ఆ ఫీమేల్ ని పట్టి మనం సపరేట్ చేసేయాలి. ఇలా మనం ఫైటింగ్ లో కాలనీలో ఒక ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ అనేది ఫైటింగ్ అనేది ఆపచ్చు. ఆ తర్వాత కాలనీలో ఎలాంటి ఇబ్బందులు చాలా మంచి ప్రోగ్రెస్ వస్తుంది. అవి ఏమేమి చేంజెస్ అనేది చేసి మనం ఇంకా మంచి రిజల్ట్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను వచ్చేసాను నా ఒక birds కాలనీలో. కాలనీ అని దేనికి అంటారు అది కూడా మీకు చెప్పేసాను. కానీ ఎందుకంటే కొత్తగా birds పెంచే వాళ్ళకు ఇది డౌట్ ఇది డౌట్ కూడా వస్తుంది, మళ్ళీ కామెంట్ చేస్తారు, అందుకు చెప్పేస్తున్నాను. ఒకటే దగ్గర మనం ఒక టీ టూ లేకపోతే త్రీ ఫోర్ పేర్స్ తో మనం Breeding అనేది తీసుకుంటే వాటిని కాలనీ అంటారు. అదేవిధంగా ఒక సపరేట్ కేజ్లో ఒక పేర్ తీసుకుని మనం Breeding తీసుకుంటే వాటికి సపరేట్ కేజెస్లో Breeding తీసుకునే దానికి సపరేట్ కేజెస్ అని అంటారు. ఇప్పుడు నా దగ్గర చూడండి, మొత్తం ఒకటే దగ్గర అన్ని birds Breeding చేస్తున్నాయి. అందుకోసం వీటిని కాలనీ అని అంటాను. ఇదిగోండి, కాలనీలో చాలా మంచి ప్రోగ్రెస్ కూడా వస్తుంది. ఫైటింగ్ అనేది ముందు చెప్పాను ఎలా ఆపాలి. ఇంకొక ఫైటింగ్ మనం ఆపాలంటే కుండని కూడా చేంజ్ చేస్తూ ఉండాలి. ఒకటే కుండకి ఇష్టపడి రెండు birds అనేవి ఫైటింగ్ చేసుకుంటాయి. అందుకోసం మనం కుండని కూడా చేంజ్ చేస్తే ఫైటింగ్ అనేది ఆగుతుంది. ఇప్పుడు చూడండి, ఈ కుండలో మొత్తం ఫైవ్ Chicks ఉన్నాయి. మామూలుగా బజ్జీస్ అయితే సిక్స్ సెవెన్ Chicks వరకు ఎనిమిది Chicks కూడా పెంచేస్తాయి. కానీ నేను నా దగ్గర ఉన్న birds నేను ఫైవ్ పేర్స్ ఫైవ్ Chicks ని పెంచిపిస్తాను. ఎందుకంటే ఒక కుండలో ఫైవ్ Chicks ఉంటాను ఉంచుతాను. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ మీద ఎక్కువ బాధ్యత అనేది ఉండదు. ఎందుకంటే కాలనీలో Breeding మీకు తెలిసిందే, నేను ఇప్పుడు సిక్స్టీ పేర్స్ సిక్స్టీ ఫీమేల్స్ ఉన్నాయి, అందులో ఫిఫ్టీ మేల్స్ ఉన్నాయి. ఎందుకు మేల్స్ ఎక్కువ తీసుకుపోయి birds ఒక ఫీమేల్ మరియు Chicks ని తినిపిస్తుంది. ఒక్కొక్కసారి ఒక మేల్ అనేది రెండు ఫీమేల్స్ కూడా పేరింగ్ చేసుకుంది కాలనీలో. దానిపైన ఎక్కువగా బాధ్యత అనేది రాకూడదని నేను ఒక్కొక్క కుండలో ఫైవ్ ఫైవ్ Chicks ఉంచుతాను. ఇదిగోండి, లేకపోతే ఆకలితో కూడా Chicks అని చనిపోతాయి. ఇదిగోండి Chicks కూడా చూడండి, Chicks హెల్దీగా ఉన్నదని ఎలా తెలుసుకోవాలనేది ఇదిగోండి ఇక్కడ చూడండి, మొత్తం వైట్ వైట్ బోర్లు కనిపిస్తున్నాయి కదా, ఇది హెల్దీ Chicks ఉంటుంది. వైట్ వైట్ మీకు బినా బోర్లు అనేది వస్తాయి. ఇంకా వాటి యొక్క పేరెంట్స్ అనేవి వాటికి తినిపించా తినిపించలేదని ఎలా తెలుసుకోవాలని మీకు చదివి చూపిస్తాను చూడండి. ఇటు చూస్తే కొంచెం ఉబ్బినట్టు ఉన్నది చూడండి, ఇక్కడ వాటి యొక్క పేరెంట్స్ తినిపించాయి. ఒకవేళ వాటి యొక్క పేరెంట్స్ అనేవి Chicks తినిపించకపోతే ఇక్కడ మొత్తం ఖాళీగా మీకు కనిపిస్తుంది. ఉబ్బినట్టు ఉన్నది, చాలా హెల్దీగానే ఉన్నాయి, ఇంకా మంచిగా తినిపించాయి. ఇంకా బజ్జీస్కి మనం Chicks ని పోస్టింగ్ చేస్తుండాలి. నేను ఆల్రెడీ దీనిలో చేశాను. ఎందుకంటే పెద్ద Chicks ఒక కాళ్ళ కింద వచ్చి చిన్న Chicks చనిపోతాయి. ఎందుకంటే birds అనేవి ఎగ్స్ వేసినప్పుడు వన్ డే గ్యాప్ తీసుకుని ఇంకొక ఎగ్ వేస్తుంది. అలాగనే Chicks కూడా వన్ డే గ్యాప్ Chick's వస్తాయి. ఫస్ట్ చిక్స్ కి లాస్ట్ ఒకవేళ సెవెన్ చిక్స్ ఎగ్స్ వేసింది అనుకోండి, దానిలోకి ఒక సిక్స్ చిక్స్ కూడా వస్తే ఫస్ట్ చిక్స్ కి లాస్ట్ చిక్స్ అనేది ఒక ట్వెల్వ్ డేస్ తేడా అయిపోతుంది. ఇది కూడా వాటి రొట్టెలు కూడా చూడండి, వైట్ వైట్ కలర్ కనిపిస్తున్నాయి. రొట్టెలు కూడా చూసి మనం చెప్పొచ్చు చాలా హెల్దీ చిక్స్ ఉన్నాయి. అదేవిధంగా హెల్దీ చిక్స్ లేకపోతే రెట్టెలు కూడా మీకు బ్లాక్ కలర్ లో వస్తాయి, లేకపోతే తడి తడి చిక్స్ అని రెట్టెలు అనేవి వస్తాయి. అదేవిధంగా మీకు చెప్పాను కదా, వన్ డే చిక్స్ కి లాస్ట్ డే చిక్స్ కి ఒక ట్వెల్వ్ డేస్ గ్యాప్ అవుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే వన్ డే చిక్స్ పెద్దగా అయిపోతుంది, లాస్ట్ లో వెళ్ళిన చిక్స్ అనేది చిన్నగా అయిపోతుంది. దానివల్ల అది చిన్న చిక్స్ అనేది పెద్ద చిక్స్ ఒక కాళ్ళ కింద వచ్చి ఆ చిన్న చిక్స్ అనేది చనిపోతాయి. దాని వందుకు అందుకోసమే మనం చిక్స్ ని కూడా పోస్టింగ్ అనేది చేస్తూ ఉండాలి. అదేవిధంగా మనము ఈ అన్ని చిక్స్ ఒకటే సైజ్ చిక్స్ అనేది ఒక దగ్గర ఉంచితే ఏమవుతుంది అంటే అన్ని చిక్స్ ఒక రెండు మూడు రోజుల గ్యాప్లోనే అన్ని చిక్స్ బయటికి వచ్చేస్తాయి. దానివల్ల ఫీమేల్ అనేది తొందరగా Breeding చేస్తాయి. అదే మనం మనం పోస్టింగ్ చేంజెస్ అనేది చేయకపోతే ఆ లాస్ట్ చిక్స్ ఒక ట్వెల్వ్ డేస్ గ్యాప్ ఉంటుంది కనుక అది పెద్దగా అయ్యేదాకా కొన్ని ఫీమేల్స్ అనేవి Breeding మూడ్లో రావు, కొన్ని ఫీమేల్స్ వచ్చేస్తాయి కానీ కొన్ని రావు. దానివల్ల ఒక ట్వెల్వ్ డేస్ అనేది మనం వేస్ట్ అయిపోతాయి. అందుకోసం సేమ్ సైజ్ చిక్స్ వేయడం వల్ల అవి తొందరగా బయటికి వస్తాయి. ఇది ఇదిగోండి ఈ కుండ చూడండి, మీకు చూపిస్తాను. ఈ కుండలో కొంచెం తడి తడిగా ఉన్నది ఇదిగోండి, ఎందుకంటే ఇవి birds మీకు వీటికి మోషన్స్ అయితే లేవు, ఎందుకంటే నాకు తెలిసిందే మోషన్స్ అయితే వీటికి లేవు. ఇవి ఏమిటంటే కొన్ని పేరెంట్స్ ఏం చేస్తాయంటే అవి సాఫ్ట్ ఫుడ్ తిన్న తర్వాత లేకపోతే సీడ్స్ తిన్న తర్వాత అవి ఎక్కువగా వాటర్ని తాగి ఆ తర్వాత వాటి యొక్క చిక్స్ని తినిపిస్తాయి. దానివల్ల చిక్స్ అనేవి ఇలా మోషన్స్ ఉన్న ఇలా తడి తడి ఉన్నాయి చూడండి, మోషన్ చేస్తాయి. వీటిని ఏం చేయాలంటే మనం ఇదిగోండి ఇక్కడ మన కాలనీలో మీరు చూసిందే ఇది కూరలో ఒక పొట్టు ఉన్నది. నేనేం చేస్తానంటే కొద్దిగా ఈ పొట్టు తీసుకొని ఆ కుండలో వేసేస్తాను. అలా కాకుండా మీరు ఏం చేయాలంటే వుడ్ సేల్ ఉంటాయి, కట్టే ఒక పౌడర్ పొట్టు పొట్టు ఉంటుంది కదా, వుడ్ ఒక పౌడర్ ఉంటుంది, కట్ చేసిన పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ కూడా మీరు వేయచ్చు. ఇదిగోండి నేను కొద్దిగా పొట్టు తీసుకున్నాను. ఇది తీసుకొని ఆ తడిగా ఉన్న దాని మీద వేసేయాలి. ఎందుకంటే మనం వేయకపోతే అవి రెట్టెలు ఏం చేస్తాయి, ఆ రెట్టెల వల్ల ఆ రెట్టెలు birds యొక్క మూతికి లేకపోతే నోస్కి హోల్ ఉన్నాయి కదా, అక్కడ మొత్తం క్లోజ్ చేస్తాయి. దానివల్ల అది శ్వాస తీసుకోకపోవడం వల్ల కూడా birds అనేవి చనిపోతాయి. ఇంకా తడి తడి వల్ల వాటికి ఇన్ఫెక్షన్ కూడా వస్తుంటాయి. దీనివల్ల బ్లాక్ అది దోమలు కూడా వస్తుంటాయి. అందుకోసం చూడండి ఇలా వేసేసాను. మీకు అన్ని కుండలు కూడా చూపిస్తాను. అన్ని కుండలు మంచిగానే ఉన్నాయి. ఇది ఒక్కటే కుండ అంటే వీటి పేరెంట్స్ ఎక్కువగా వాటిని వాటర్ని తాగి తినిపిస్తున్నాయి. లేకపోతే మోషన్స్ ఉంటే నా దగ్గర ఉన్న అన్ని కుండలలో మోషన్స్ చేయాలా. ఇది ఒక ఒక పేరెంట్స్ ఇలా ఉంటాయి చూడండి, అది కూడా మీకు చూపిస్తాను. ఇది కొన్ని రెట్టెలు కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఈ చిక్స్ చూడండి, ఈ చిక్స్కి కాళ్ళకి రెట్టెలు తగిలి ఉన్నాయి. మంచిగానే నేను ఈ రోజు చూసాను కనుకనే ఇదిగోండి ఇది వీటిని ఇలా వేసేసాను. ఇది చూడండి కాళ్ళకు రెట్టెలు ఉన్నాయి కదా, అలాగనే రెట్టెలు మొత్తం ఏమైందంటే వాటికి ఫేస్కి నోస్కి మొత్తము అంటుకుని ఉంటాయి. దానివల్ల చిక్స్ అనేది చనిపోతాయి. ఇది కూడా మీరు గమనించాలి. ఇది చాలా మంచిది వీడియో అనేది మీకు చూపి చేసి చూపిస్తున్నాను. వీడియోని లాస్ట్ చూడండి, ఇంకా నచ్చితే వీడియోని లైక్ కూడా చేయండి. ఇదిగోండి ఇక్కడ మోషన్ తగిలి చూడండి. ఇది ఇది ఎందుకంటే మనం వాటర్ అనేది ఎక్కువగా చిక్స్ అవి ప్యాంట్స్ తాగిన తర్వాత చిక్స్ తినిపిస్తే ఇలా అవుతుంది. కానీ ఒక్కొక్క Chick's కి మోషన్స్ కూడా అవుతాయి, కానీ వీటికి మోషన్స్ లేవు. మోషన్స్ ఉంటే నేను వాటికి నేను ట్రీట్మెంట్ చేయాలి, అది కూడా చాలా వీడియోస్ చేశాను, మీరు చూడొచ్చు. వీటి మోషన్స్ అని కావు, ఇది రెట్టెలు. అలాగే ఇది రెట్టెలు అన్ని కుండలు మీకు ఇలాగానే మీ దగ్గర అయితే ఏం చేయాలంటే మీరు సాఫ్ట్ ఫుడ్ అనేది వేసే వేయడం మానేయాలి. ఒక ఐదారు రోజులు సాఫ్ట్ ఫుడ్ అనేది వేయకూడదు. నా దగ్గర చూడండి ఒకటే కుండలో ఉన్నది అంటే ఇది పేరెంట్స్ వల్ల తప్పు అనమాట, మనది కాదు. అన్ని కుండలు సేమ్ ప్రాబ్లం అంటే నేనేం చేస్తానంటే అప్పుడు సాఫ్ట్ ఫుడ్ అనేది ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ అనేది సాఫ్ట్ ఫుడ్ అస్సలకి వేయను. ఇదిగోండి ఒక చిక్స్ చూపిస్తాను, ఇదిగోండి రెట్టెలు చూడండి, మొత్తం వైట్ కలర్ రెట్టెలు ఉన్నాయి, అన్ని కూడా చూపిస్తాను. ఇందులో ఒకటి చిక్స్ చూడండి కొంచెం హెల్దీగా లేదు, అది కూడా మీరు చూడండి లాస్ట్ లో చిక్స్. ఎందుకంటే హెల్దీగా ఉన్న చిక్స్ వాటి యొక్క కలర్ అనేది రెడ్ కలర్ లో వస్తుంది. అదే హెల్దీగా లేని ఒక చిక్స్ అనేది కలర్ అనేది కొంచెం వైట్ వైట్ కలర్ లో మారిపోతుంది. ఇంకా చూడండి మీకు చూపిస్తాను, దీనిలో కూడా చూడండి, దీనిలో ఒక చిక్స్ అయితే కనిపిస్తుంది మనకు. చూపిస్తాను ఏం చేంజ్ చేయాలి, ఎందుకంటే నేను డైలీ మార్నింగ్ కుండలు చూస్తాను, ఒక్కొక్క కుండలో ఫైవ్ చిక్స్ ఉంచుతాను, ఆ తర్వాత వాటిని ఏమి చేంజెస్ అనేది చెయ్యను. ఇప్పుడు చూడండి దీనిలో ఒక ఎగ్స్ కూడా కనిపిస్తున్నాయి మనకు, చిక్స్ కూడా కనిపిస్తున్నాయి, ఇవి చూపిస్తాను చూడండి. దీనిలో మొత్తం త్రీ చిక్స్ ఉన్నాయి, ఇంకా టూ ఎగ్స్ ఉన్నాయి. ఫీమేల్ బయటికి తీసి చూపిస్తాను, ఎందుకంటే దీనిలో చూడండి ఒక ఎగ్ సారీ ఒక చిక్స్ అనేది పెద్దగా ఉన్నది, టూ చిక్స్ చిన్నగా ఉన్నాయి, ఇంకా టూ ఎగ్స్ ఉన్నాయి చూడండి. ఈ ఎగ్స్ పైన కూడా ఏమైందంటే కొన్ని birds ఇవి చిక్స్ అనేవి రొట్టెలు వేసాయి చూడండి. రొట్టెలు వేయడం వల్ల ఏమవుతుందంటే అది మొత్తం ఎగ్స్ అనేవి చిన్న చిన్న ఎగ్స్లో హోల్స్ ఉంటాయండి. దానిలో హోల్స్ వల్ల అది లోపల తయారయ్యే చిక్స్ ఆక్సిజన్ అనేది అందుతూ ఉంటుంది. ఇవి రొట్టెల వల్ల అది హోల్ అనేది క్లోజ్ అయిపోయి ఆ చిక్స్ అనేది లోపల ఉన్నది అది ఎగ్స్ సెల్ లోపల అనేది చనిపోతుంది, అది డెడ్ అండ్ సెల్ అయిపోతుంది. అందుకోసం మనం ఈ ఎగ్స్ని కూడా కొంచెం క్లీన్ చేయాలి. క్లీన్ అంటే మీరు మొత్తం వాటర్తో కాదు, ఇది కొద్దిగా వీటిని చూడండి, ఇది మీకు చూపిస్తాను. దీనిపై రెట్టెలు ఉన్నాయి కదా, కొద్దిగా వాటిని మనం తీసేయాలి, లేకపోతే ఆక్సిజన్ అందక లోపల ఉన్న చిక్స్ కూడా అనేది చనిపోతుంది, డెడ్ అండ్ సెల్ అయిపోతుంది, మొత్తం ఎగ్స్ తర్వాత బ్లాక్ కలర్లో మారిపోతుంది. ఇదిగోండి ఇలా క్లీన్ చేసేయాలి. ఇలా మీరు క్లీన్ చేసే పోయి పలా ఒకటే కాకండి, ఇలా నెమ్మదిగా క్లీన్ చేయాలి. ఎందుకంటే దీనిలో ఇవి ఎగ్స్ అనేది మంచిగా ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇవి ఎగ్స్ నేను క్యాండ్లింగ్ చేశాను. క్యాండ్లింగ్ అనేది ఎలా చేయాలి మీరు తెలుసుకోవాలంటే మీద చూడండి ఐ బటన్లో ఆ వీడియో ఒక లింక్ ఇస్తాను, అది చూడండి మనం ఎగ్స్ని ఎలా క్యాండ్లింగ్ చేయాలి. ఇదిగోండి దీనిలో టూ చిక్స్ ఉన్నాయి, ఈ కుండ అయితే ఇక్కడ ఉంచేసాను. ఇప్పుడు ఇది ఒక చిక్స్ నేను తీసేసాను చూడండి. ఆ చిక్స్ని ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ చిక్స్ని నేను తీసుకుని పోయి వేరే కుండలో పోస్టింగ్ చేస్తాను. ఎందుకంటే ఇది కొంచెం చిన్న చిక్స్ నాకు కనిపిస్తుంది, అందుకని ఇది చిక్స్ని నేను సేమ్ సైజ్ ఏ చిక్స్ ఏ కుండలో ఉన్నది ఆ కుండలో మనం ఇది పోస్టింగ్ అనేది చేస్తాను. పోస్టింగ్ అంటే వాటిని మనం షిఫ్ట్ అనేది చేసేయాలి వేరే కుండలో. కాదని వల్ల మనకి ఇదే ప్రాఫిట్ అనేది అన్ని కుండలు మనం చేస్తూ వస్తూ మనం షిఫ్ట్ అనేది చేసేయచ్చు. ఇది దీనిలో త్రీ చిక్స్ ఉన్నాయి, కానీ ఈ చిక్స్ ఆ చిక్స్ సైజ్ కొంచెం పెద్దది ఉన్న చిక్స్, ఈ చిక్స్ చిన్నది ఉన్నది కనుక నేను ఈ చిక్స్ని దానిలో వేయను. ఇది నేను హ్యాండ్ టైమ్ చేసిన birds ఇది. ఇదిగోండి దీనికి దర్పి వేసాను.
ఇలా పోస్టింగ్ చేసేటప్పుడు birds ఒక ఫీమేల్ ముంగళ చేయకూడదు. ఇది నేను హ్యాండ్ టైం చేసిన birds, నాకు తెలిసిందే. ఇది Chick's ని పెంచుతుంది, ఇది ఏమి చేయదు, నాకు కర్వాది ఇది చేసి చూడవస్తే అందుకోసం దాన్ని ముంగడ వేస్తున్నాను. అదేవిధంగా మీరు ఒకవేళ వేస్తే వేసిన తర్వాత కూడా చూడాలి ఆ ఫీమేల్ అనేది ఆ Chick's ని యాక్సెప్ట్ చేసిందా లేదా. ఎందుకంటే అది యాక్సెప్ట్ చేస్తే దానికి దగ్గర తీసుకుని కూర్చుంటుంది, లేకపోతే దాన్ని ఫీడింగ్ కూడా చేసి చేపిస్తుంది. ఒకవేళ తీసుకోకపోతే తినిపించకుంటే మరి అది వాప దానిలో వేసేయాలి, లేకపోతే అది చంపేస్తుంది, లేకపోతే అది తినిపించకపోవడం వల్ల Chicks అని చనిపోతాయి. మనం పోస్టింగ్ అనేది ఎలా చేయాలి దానిపైన నేను వీడియో చేశాను. ఈ వీడియో ఒక లాస్ట్లో మీకు స్క్రీన్ పై ఆ వీడియో వస్తుంది, మీరు చూడండి. ఇదిగోండి, దీనిలో అన్ని హెల్దీ ఉన్నాయి. ఇంకా రెట్టెలు చూడండి, రెట్టెలు కూడా చాలా వైట్ వైట్ కలర్లో ఉన్నాయంటే అన్ని హెల్దీ Chicks ఉన్నాయి. దీనిలో కూడా Chicks ఉన్నాయి. ఇప్పుడు దీనిలో చూడండి, మొత్తం ఫైవ్ Chicks ఉన్నాయి చూడండి. దీనిలో ఒక చూడండి, మొత్తం ఫైవ్ Chicks ఉన్నాయి. నేను ఆల్రెడీ దీనిలో చేంజ్ చేశాను. ఇదిగోండి, ఇది దీనిలో ఒక ఇంకో Chicks నేను వేసేస్తాను, ఎందుకంటే దీనిలో ఒక పెద్ద Chicks ఉన్నది. ఇది మిగిలిన ఫోర్ Chicks ఇప్పుడు చూడండి దగ్గర దగ్గర సేమ్ సైజ్ అయిపోయినాయి. ఇది పెద్ద Chicks ఉన్నది. దీన్ని ఈ Chicks నేను ఇక్కడ నుంచి తీసేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు సేమ్ సైజ్ ఫైవ్ అయింది. ఇది కొంచెం పెద్ద Chicks ఉన్నది చూడండి. ఇప్పుడు నేను ఈ Chicks చూడండి, ఇక్కడ ఫోర్ Chicks ఆల్రెడీ ఉన్నాయి. దానిలో ఈ Chicks ని వేసేస్తాను చూడండి. దగ్గర దగ్గర ఇవి కూడా మొత్తం సేమ్ సైజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏమవుతుంది, ఒకటేసారి మనకు ఒక రెండు మూడు రోజులు గ్యాప్లోనే ఈ పెద్దగా అయిపోతే అన్ని బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత ఫీమేల్ ఎంత ఉంది ఇంకా తొందరగా మనకు Breeding చేస్తుంది, ఇంకా మనకు మంచి ప్రోగ్రెస్ అనేది వస్తుంది. ఇప్పుడు చూడండి, దీనిలో త్రీ Chicks ఉన్నాయి. నా టార్గెట్ ఏమంటే ఒక్కొక్క కుండలో ఫైవ్ ఫైవ్ Chicks నాకు కావాలా, దానికన్నా ఎక్కువ నేను ఉంచదు. దీనిలో ఫోర్ Chicks ఉన్నాయి, ఎందుకంటే ఎక్కువ కూడా ఉంచి ఫీమేల్ అయితే పెంచేస్తుంది కానీ చనిపోయే ఛాన్స్ కూడా ఎక్కువగా వస్తుంది. అందుకోసం ఒక్కొక్క కుండలో ఫైవ్ Chicks ఉంటే నాకు సరిపోతుంది. ఇదిగోండి, దీనిలో కూడా చూడండి, దీనిలో కూడా Chicks ఉన్నాయి. మొత్తము ఫోర్ Chicks ఉన్నాయి దీనిలో. చూద్దాం ఇంకా వేరే కుండలో ఏమైనా చేంజెస్ ఉంటే మీకు చూపిస్తాను. ఇదిగోండి, దీనిలో కూడా Chicks ఉన్నాయి. చాలా మంచి ఫీమేల్ ఇవి కూడా. దీనిలో కూడా ఫైవ్ Chicks ఉన్నాయి. Chicks అన్ని హెల్దీ ఉన్నాయి. మీరు రెట్టెలు కూడా చూడండి, అన్ని కుండలో వైట్ రెట్టెలు ఉన్నాయి. ఒకటే కుండలో అలా రెట్టెలు ఉండే వాటిని నేను ఎలా మనము చేయాలని చూపిస్తాను. ఇదిగోండి, దీనిలో త్రీ Chicks ఉన్నాయి చూడండి. దీనిలో దీనిలో త్రీ Chicks ఉన్నాయి. ఇప్పుడు చూడండి, దీనిలో ఫీమేల్ అల్బినో ఫీమేల్ ఉన్నది చూడండి. దాని కింద Chicks అయితే కనిపిస్తుంది. చూద్దాం దీనిలో ఎన్ని Chicks ఉన్నాయో. ఫీమేల్ని కొంచెం బయటికి తీసి చూపిస్తాను. ఫీమేల్ కింద Chicks అయితే ఒకటి కనిపిస్తుంది. చూద్దాం ఇంకా ఎన్ని Chicks ఉన్నాయి, దీనిలో ఏమైనా చేంజెస్ ఏమైనా చేయాలంటే మీకు చూపిస్తాను. ఇదిగోండి, దీనిలో అయితే ఒకటే Chicks కనిపిస్తుంది. ఇదిగోండి, ఫీమేల్ బయటికి వచ్చింది చూడండి. దీనిలో ఒకటే Chicks ఉన్నది, మిగిలిన టూ ఎగ్స్ ఉన్నాయి. ఎందుకంటే ఒక ఫీమేల్ త్రీ ఎగ్స్ వేసింది. ఒకవేళ ఫీమేల్ ఈ Chicks ఒక ఎగ్స్ అయినవి కూడా అయినవి ఇన్ఫర్టైల్ ఎగ్స్ పైన ఈ ఎగ్స్ దగ్గర Chicks రావు. ఎందుకంటే ఇంత పెద్ద Chicks అయిన తర్వాత దానిలోకి వెళ్ళి Chicks రావు. ఒకవేళ ఆరు ఏడు ఎగ్స్ ఉంటే నేను చెప్పొచ్చు ఆ ఎగ్స్ దగ్గర Chicks వస్తాయని. త్రీ Chicks ఎగ్స్ ఉన్నాయంటే దానిలోకి వెళ్ళి Chicks రావు. ఇదిగోండి, ఆ Chicks ని చూడండి, నేను దీనిలో వేసేసాను. ఇప్పుడు దీనిలో టూ ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఖరాబ్ ఉన్న ఎగ్స్ అనేది ఇవి నేను పాడేస్తాను. ఇదిగోండి, ఇలా పాడేయాలి. ఇలా పాడేసిన తర్వాత ఈ కుండని నేను ఎక్కడనే పెట్టేస్తాను. దీనివల్ల ఆ ఫీమేల్ అనేది ఫ్రీ అయిపోయింది. అది ఇంకా ఒక వారం పది రోజులు ఇంకా Breeding చేస్తుంది ఫీమేల్. ఎందుకంటే అది ఒకటే Chicks ని అవి తీసుకుని ఒక నెల దాన్ని తినిపించి చేసి పెద్ద చేసిన తర్వాత Breeding మోడ్లో వచ్చేదాకా టైం అనేది వేస్ట్ అయిపోతుంది. అందుకని చూడండి, ఆ ఫీమేల్ ఇప్పుడు నేను ఫ్రీ చేసేసాను. కానీ ఇంకొకటి గమనించాలి, ఒక మీరు కాలనీ Breeding చేసి ఇలా ఫ్రీ చేసినప్పుడు అది కూడా మీరు చూడాలి. ఒక్కొక్కసారి ఏమి చేస్తాయి, ఒక ఫీమేల్ అగ్రెసివ్ ఉంటాయి. ఆ ఫీమేల్ ఏం చేస్తాయంటే వేరే కుండ కోసము ఫైటింగ్ అనేది కూడా చేసుకున్నాను. ఇదిగోండి మూత కూడా ఇలా సెంటర్లో పెట్టేసాను, ఎందుకంటే దీనిలో ఏమి లేదని. ఆ ఫీమేల్ ఏం చేస్తాయంటే వేరే కుండలో Breeding చేయడానికి ఫైటింగ్ ఫైటింగ్ చేస్తాయి. అది కూడా చూడాలి మీరు. ఇదిగోండి దీనిలో టూ Chick's ఉన్నాయి, అందుకోసము చూస్తుండాలి. కానీ నా దగ్గర అట్లా కాదు, ఒక్కొక్కసారి అట్లా అయిపోతుంది. దాన్ని ఏం చేస్తాను, నేను చెప్పి ఆల్రెడీ చెప్పాను, మనం ఫైటింగ్ చేయడం ఎలాంటి మనం జాగ్రత్త తీసుకోవాలి, ఏం చేంజెస్ చేయాలని. ఇప్పుడు ఆ ఫీమేల్కి ఫ్రీ చేసాము. ఆ ఫీమేల్ ఇంకా వన్ వీక్లో ఎగ్స్ అనేవి వేసేస్తాయి. ఇదిగోండి దీనిలో అల్బినో ఫీమేల్ రెడ్ ఐస్ది. ఇప్పుడు చూడండి ఒక కుండలో చూపిస్తాను, దీనిలో టూ Chick's ఉన్నాయి. ఇంకా ఇంకొక కుండ మీకు ఆల్రెడీ చూపించాను, పింక్ కలర్ కుండ ఉండే, దాని నంబర్ కూడా చూపిస్తాను. దానిలో త్రీ Chick's ఉండే. ఇప్పుడు టూ Chick's ఎంత త్రీ Chick's ఉన్నాయి కదా, దాన్ని ఇద్దరిని కల్పిస్తాను. ఎందుకంటే దగ్గర దగ్గర సేమ్ సైజ్ Chick's ఉన్నాయి. ఈ ఫీమేల్ కూడా నేను ఫ్రీ చేస్తాను, ఎందుకంటే ఈ ఫీమేల్ కూడా ఒక వన్ వీక్లో మనకు ఒక వన్ వీక్ టెన్ డేస్ కానివ్వండి ఇంకా ఎగ్స్ అనేది వేసేస్తుంది. ఇలాగనే ఉంచితే ఇవి రెండు Chick's అవి పెంచడానికి దగ్గర దగ్గర ఒక నెల అనేది ఇది కూడా వేస్ట్ అయిపోతుంది. అందుకోసం మనం తక్కువ సమయంలో మన birds ఎక్కువగా Breeding తీసుకోవచ్చు. Breeding అనేది తీసుకుని మీ మషిన్ లెక్క మీ birds ఒక ఫీమేల్ యూజ్ చేసి వాటికి మనం time to time multivitamin calcium ఇవ్వకుంటే అవి చనిపోతాయి. అందుకోసం నేను చెప్తున్నా birds మంచి సాఫ్ట్ ఫుడ్తో సహా సీడ్ మిక్స్ ఇవ్వండి, time to multivitamin calcium calcium block cuttle fish అన్ని ఉంచాలని. ఇదిగోండి దీనిలో Chick's ఉన్నాయి చూడండి త్రీ. దీనిలో ఒక Chick's అని వేసేస్తున్నాం, ఇంకో Chick's వేరే దాంట్లో వేసేస్తున్నాం. ఇదిగోండి ఇది కుండ కూడా ఇలా చేంజెస్ అయిపోతుంది మనకు. దీని వల్ల అన్ని Chick's ఒకేసారి బయటకు వస్తాయి. ఇదిగోండి దీనిలో కూడా Chick's ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయి. దీనిలో ఎగ్స్ ఉన్నాయి, ఇంకా ఫీమేల్ ఎగ్స్ వేయచ్చు. ఇదిగోండి ర్యాంబో ఫీమేల్ ఉన్నది, ఇది కూడా ఇదిగోండి బయటకు వచ్చేసి చూద్దాం. దీనిలో దీనిలో చూడండి మొత్తము ఫోర్ Chick's ఉన్నాయి. ఒక Chick's చాలా చిన్నగా ఉన్నది చూడండి. ఇదిగోండి ఈ Chick's ఫైవ్ Chick's ఉన్నాయి చూడండి. ఒక Chick's చిన్నగా ఉన్నది. ఇదిగోండి ఈ నేను Chick's తీసుకుంటాను. ఇప్పుడు ఒక Chick's వేసాను, దానిలో త్రీ ఉండే. ఇప్పుడు చూడండి ఈ Chick's తీసుకుంటాను. ఈ Chick's ఇక్కడ వేసేస్తున్నా పింక్ కలర్ కుండలో. దానిలో ఒక Chick's పెద్దగా ఉన్నది చూడండి, ఆ Chick's నేను తీసాను. ఇదిగోండి దగ్గర దగ్గర ఫోర్ Chick's సేమ్ సైజ్ అయిపోయినాయి. ఇప్పుడు Chick's తీసుకొని దీనిలో చూడండి మొత్తం ఫైవ్ చేస్తాను. ఎందుకంటే మీదకెళ్ళి నేను ఫోర్ టూ Chick's తీసాను కదా, ఒక Chick's ఆ కుండలో వేసాను, ఒక Chick's ఈ కుండలో వేసాను. ఇందులో కూడా మొత్తం ఫైవ్ అయిపోయింది. ఇవి కూడా birds అనేవి చాలా మంచిగా మనకు సేవ్ చేసుకుందాం Chick's. ఇప్పుడు చూద్దాము వేరే కుండలో ఏమైనా మనం చేంజెస్ చేయాలో. ఇలా నేను డైలీ మార్నింగ్ చేస్తాను. ఇదిగోండి దీనిలో ఫైవ్ Chick's ఉన్నాయి, చాలా హెల్తీగానే ఉన్నాయి. ఎందుకంటే దీని వల్లనే మన నా దగ్గర చాలా మంచి ప్రోగ్రెస్ అనేది వస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలియదు, ఇంకా చాలా మంది ఈ విషయం కూడా అందరికీ చెప్పరు. ఎందుకంటే ఇది యూస్ఫుల్ వీడియో, వాళ్ళ వాళ్ళే యూజ్ చేసుకోవాలా, వాళ్ళే ఇలా Breeding తీసుకొని సేల్ చేయాలని చాలా మంది అనుకుంటారు. అందుకోసం ఈ వీడియో అనేది ఎవరు చేయరు. నేనైతే నాదే అలా కాదండి, నేను అందుకోసం మీకు ఈ వీడియో చేసి చూపిస్తాను. ఇదిగోండి దీనిలో చూడండి, దీనిలో ఫోర్ చిక్స్ ఒకటే సైజ్ ఉన్నది, ఒక చిక్స్ స్మాల్ ఉన్నది. అది ఎందుకు అది కూడా చెప్పేసాను. ఫోర్ చిక్స్ నేను ఆల్రెడీ షిఫ్ట్ చేశాను. ఒక ఎగ్ దీనిలో ఉండే ఎగ్స్ మంచిగానే ఉండే, అందుకోసం ఆ ఎగ్ని తీయలేదు. చూడండి, దానిలోకి వెళ్ళి ఈ రోజు చిక్స్ కూడా వచ్చేసింది ఆ ఎగ్లోకి వెళ్ళి. నేను ఎందుకంటే ఫోర్ చిక్స్ ఉండే ఆల్రెడీ పోస్టింగ్ చేశాను, ఒక ఎగ్ మంచిగా అట్లాగే ఉంచేసాను. ఇప్పుడు ఏం చేస్తానంటే చూడండి, ఈ ఒక చిక్స్ని నేను సేమ్ సైజ్ ఉన్న చిక్స్ వేసేసాను. నేను ఎందుకంటే నేను ముందు చెప్పాను, పెద్ద చిక్స్ ఒక కాళ్ళ కింద కింద చిక్స్ అనేవి వచ్చి చనిపోతాయి, అందుకోసమే మనం ఇది సేవ్ చేసుకోవాలా. ఇప్పుడు సేమ్ సైజ్ ఉన్న చిక్స్ చూడండి, ఆల్రెడీ పింక్ కలర్ చేంజెస్ మనం చేసాము ఈ కుండలో. ఇప్పుడు దీంట్లో అయితే పెద్ద చిక్స్ ఉన్నాయి. ఇదిగోండి ఎలా తినిపించచ్చు ఇది ఇలా చిక్స్ చాలా అంటే బడ్జెట్ చాలా తినిపిస్తాయి వాటి చిక్స్ని. ఇదిగోండి దీనిలో కూడా పెద్ద చిక్స్ ఉన్నాయి, దీనిలో కూడా చేంజెస్ చేయను. చూ చూద్దాం, ఎందుకంటే ఈ రోజే వెళ్ళిన చిక్స్ ఇది, ఈ రోజు ఎక్కడ వెళ్ళింది చిక్స్, అందులో ఇప్పుడు నేను ఇది చేంజ్ చేసేస్తాను. చూ మీకు చూపిస్తాను నేను ఎలా పోస్టింగ్ చేస్తున్నానని. పోస్టింగ్ అనేది వీడియో కూడా మీకు లాస్ట్లో స్క్రీన్లో వస్తుంది, చూడండి. అది కూడా చాలా అవసరం ఉన్న వీడియో, మీరు ఎలా పోస్టింగ్ చేయాలి దానిపై ఆల్రెడీ ఒక వీడియో చేస్తాను. ఇదిగోండి దీనిలో ఒక చిక్స్ ఉన్నది, కానీ నాకు ఈ చిక్స్ కొంచెం చూడండి మీరు, ఇది హెల్దీగా లేదు చిక్స్, మీకు చూపిస్తాను అది కూడా. ఎందుకంటే ముందు చెప్పాను, హెల్దీగా ఉంటే చిక్స్ అనేది రెడ్ కలర్లో ఉంటుంది, హెల్దీగా లేకపోతే కొంచెం వైట్ వైట్ కలర్లో మారిపోతుంది. ఇంకా ఇదిగోండి దీనిలో అయితే చిక్స్ వేసేసాను, కానీ దీనిలో ఒక ఎగ్ కూడా నాకు అన్ఫిడల్ ఎగ్ కనిపిస్తుంది. ఎగ్ ఒక ఎగ్ కూడా బ్లాక్ కలర్లో ఉన్నది. అది కూడా ఇదిగోండి ఈ చిక్స్ని బయటికి తీసాను నేను, మీకు చూపిస్తాను హెల్దీగా ఉన్నదా లేదా అనేది తీసుకోవాలి. చిన్న ఇదిగోండి ఈ చిక్స్ చూడండి, ఈ చిక్స్ని మీరు చూస్తే మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఈ చిక్స్ ఒక కాళ్ళు కూడా చూడండి వంకర అయిపోయినాయి. దీనిని కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. దీని యొక్క రబ్బర్ బ్యాండ్ అది కట్టి లేక క్లిప్ కూడా వస్తుంది, అలా చేసి దీన్ని ట్రాకింగ్ మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. దానిపై ఇంకొక వీడియో చేస్తాను. కానీ ఇప్పుడు చూడండి ఈ ఫీమేల్ కూడా ఈ చిక్స్ని తినిపిస్తలేదు, ఎందుకంటే చిక్స్ లోపల ఏమైనా లోపం ఉంటే కూడా ఫీమేల్స్ వాటిని తినిపించ. ఇదిగోండి మనం దీనిని హ్యాండ్ ఫీడింగ్ మీద తీసుకోవచ్చు, కానీ ఇప్పుడు దీనిని టెంపరేచర్ మెయింటైన్ చేయాలా, దీనిని తినిపేయాలా, అంత టైం నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. అందుకోసం నేను ఇప్పుడు హ్యాండ్ టైం దీనిని హ్యాండ్ ఫీడింగ్ మీద తీసుకును. అలాగనే చూడండి, ఇదిగోండి అక్కడ చూడండి, ఇది హెల్దీ చిక్స్, ఇది రైట్ సైడ్లో ఉన్నది హెల్దీ లేని చిక్స్ చూడండి. అది చూడండి ఎంత రెడ్ కలర్లో ఉన్నది, ఇది ఎంత బ్లాక్ కలర్లో ఉన్నది. ఇది వీటి కాళ్ళు చూడ చూడండి ఎంత వంకర అయిపోయినాయి ఇవి. ఇది కాళ్ళు ఇక్కడ వంకర అవడానికి ఒక కారణం ఉన్నది, దీనిపైన ఒక వీడియో చేస్తాను, చేసి మీకు చూపిస్తాను. వీటిని ట్రీట్మెంట్ మనం కూడా చేయొచ్చు కాళ్ళకి, అది ఎలా చేయాలో దానిపైన ఒక ప్రాపర్ వీడియో చేసి మీకు చెప్తాను. ఇప్పుడైతే నేను ఈ రెండు birds ఇలా ఉంచేసి ఇదిగోండి ఇలా ఉంచేసాను. ఎందుకంటే ఇంకా ఏమంటే వాటి యొక్క ఫీమేల్ కూడా చూడండి, పేరెంట్స్ ఒక వీటి యొక్క మదర్ కూడా వాటిని తినిపించలేదు. కానీ ఇప్పుడు రెండు చిక్స్ ఒక చూడాలని ఉంటే అవి తినిపిస్తుంది ఒక్కొక్కసారి, అందుకోసము నేను ఫీమేల్ అయితే బయటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను చూడండి ఇలా ఉంచేసాను. ఇంకా చూడండి దీనిలో మొత్తము సిక్స్ ఎగ్స్ ఉన్నాయి, దానిలోకి వెళ్ళి ఒక టూ ఎగ్స్ అయితే నాకు అన్ఫిటల్ కనిపిస్తున్నాయి. దీనిలో కూడా ఎగ్స్ ఉన్నాయి. ఎలాంటి చేంజెస్ అనేది చేయను. ఇప్పుడు చూద్దాము వేరే దీనిలో కూడా చిక్స్ ఉన్నాయి, ఆల్రెడీ చేంజెస్ అయిపోయింది. దీనిలో కూడా చేంజెస్ చేసేసాము. దీనిలో మొత్తం ఫైవ్ చిక్స్ ఉన్నాయి, దీనిలో కూడా చేంజెస్ అయిపోయింది మనకు.
ఇప్పుడు చూడండి, దీనిలో కూడా హెల్దీ Chick's ఉన్నాయి. రెట్టెలు కూడా చూడండి, వైట్ కలర్లో ఉన్నాయి. దీనిలో చూడండి, దీనిలో చేంజెస్ చేంజెస్ అని చేయను. దీనిలో ఒకటి చూపిస్తాం, వాటి యొక్క పేరెంట్స్ ఒక ప్లక్కింగ్ చేస్తున్నాయి. ప్లక్కింగ్ అంటే ఏమంటే అది కూడా చెప్తాను. మన Chick's మీకు కనిపిస్తున్నాయి కదా, Chick's యొక్క అవి ఫెదర్స్ బోర్లను ఏం చేస్తాయంటే మదర్ కానివ్వండి ఫాదర్ వాటి బోర్లన్నీ ఇలా లాక్కుతూ తినేస్తూ ఉంటాయి లాగి. అది ఎందుకంటే వాటికి కొన్ని birds ఫీమేల్కి ఇలా వచ్చేస్తుంటాయి. దీన్ని కూడా మనం ట్రీట్మెంట్ అనేది చేయొచ్చు. దీనిపైన మనం అలోవెరా జెల్ అనేది రాయొచ్చు. రాయడం వల్ల అది కొంచెం చేదుగా వస్తే అది తిన. ఇదిగోండి ఇక్కడ మొత్తం చూడండి, ఇలా మీదకి వెళ్ళి మొత్తం వాటి యొక్క బోర్లుని అవి మొత్తం ఇలా లాక్కున్నాయి చూడండి. ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి వీటి యొక్క రెక్కలు చూడండి, చాలా పెద్ద Chick's ఇవి. రెక్కలు కూడా సైజ్ కూడా చూడండి, రెక్కలది అవి లాగాలేదు. మీద ఉన్నది చూడండి, ఈ సైడ్ వెళ్తే చూపిస్తాను చూడండి, ఆ సైడ్ మొత్తం అవి బోర్లోనే అవి లాగేసాయి ఫీమేల్ కానివ్వండి మేల్. వీటి అవి మళ్ళీ వచ్చేస్తాయి. అవి అది మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, అవి వచ్చేస్తాయి. అవి ప్లక్కింగ్ అయిన ఫెదర్స్ అయితే ఒక బయటికి వచ్చిన తర్వాత ఒక పది పదిహేను రోజుల్లో అవి వచ్చేస్తాయి, ఫెదర్స్ అని వచ్చేస్తాయి. ఇప్పుడు మనం ప్లక్కింగ్ చేయలేదని ఎలా చూపిస్తాం అది కూడా చూపిస్తాను చూడండి. ప్లక్కింగ్ అనేది మీకు చూపించాను. ప్లక్కింగ్ కాకపోతే Chick's ఎలా కనిపిస్తుంది అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ కుండలకి వెళ్ళి ఒక Chick's తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ Chick's చూడండి, దానికన్నా చిన్న Chick's అది. దాని యొక్క ఫ్లయింగ్ ఫెదర్ పెద్దగా ఉన్నాయి చూడండి. ఇదిగోండి దీని రెక్కలు చూడండి, చిన్నగా రెక్కలు ఉన్నాయి, కానీ మీద భాగం చూడండి మొత్తం బోర్లు ఉన్నాయి. ఇంకా చూడండి బ్లూ బ్లూ కలర్లో మొత్తం ఫెదర్స్ వస్తున్నాయి. అంటే వీటి యొక్క పేరెంట్స్ అనేది మదర్ కానీ ఫాదర్ కానీ దీనిని ప్లక్కింగ్ అనేది చేయలేదు. ఒక్కొక్క ఫీమేల్ మేల్ అలా ఉంటాయండి, ప్లక్కింగ్ చేస్తాయి. ప్లక్కింగ్ చేస్తే మనకు ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు. వాటి యొక్క ఫెదర్స్ అనేవి మళ్ళీ వచ్చేస్తాయి. ఇంకా వాటికి సపరేట్ చేసి మనం ఈవిల్ అనే విటమిన్ ఇచ్చేస్తే అవి మంచిగా అయిపోతాయి. ఫెదర్స్ అని చాలా మంచి ఫెదర్స్ వచ్చేస్తాయి. birds ఫ్లై కూడా చేస్తాయి, తింటాయి, ఇంకా మంచిగానే ఉంటాయి, Breeding కూడా చేస్తాయి. వాటికి ఎలాంటి ఇబ్బంది లేదు ప్లక్కింగ్ అయితే. ఇప్పుడు చూడండి దానిలో చూపించిన ప్లక్కింగ్. ఇప్పుడు చూద్దాం దీనిలో ఏమైనా చేంజ్ చేయాలో. ఇది దీనిలో కూడా చూడండి రెట్టెలు చూడండి, మొత్తం వైట్ కలర్ రెట్టెలు ఉన్నాయి. ఇదిగోండి ఫీమేల్ వచ్చేసింది లోపల చేతి వేయగానే. ఇదిగోండి దీన్ని చూడండి వాటి యొక్క పేరెంట్స్ ఎలా తినిపించేది అది కూడా చూడండి. ఇది ఎలా బాగా చాలా అంటే చాలా తినిపిస్తాయి బజ్జీస్. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు ఇప్పుడు వన్ మంత్ లో హండ్రెడ్ కేజీస్ అనే కూరలు తింటాయి అవి పోయిన సీజన్లో అయితే. ఈ సీజన్లో ఇప్పుడు స్టార్ట్ అయింది, చూద్దాం ఈ సీజన్లో ఎంత తింటాయి. ఇదిగోండి చాలా తినిపిస్తాయి. దాని యొక్క చూడండి ఎంత తిన్నాయి అవి, ఎంత తినిపిస్తున్నాయి వాటి Chick's మొత్తం చూడండి ఎంత ఉబ్బిగా ఉన్నది. చాలా అంటే చాలా తినిపిస్తాయి బజ్జీస్ వాటి యొక్క Chick's. ఇదిగోండి చాలా హెల్దీ Chick's ఉన్నాయి. ఇది కూడా మొత్తం కుండలో Chick's ఉన్నాయి. ఇలా మనం ఒక్కొక్క కుండలో five to five five chicks ఉంచాలి. దాని వల్ల మనకు చలి చనిపోయే ఛాన్స్ చాలా తగ్గుతుంది. ఇంకా అన్ని Chick's ఒకటేసారి బయటికి వస్తాయి. ఇంకా birds చాలా తొందరగా Breeding చేస్తాయి. ఒక్కొక్క రెండు Chick's ఉంటే వాటిని ఫీమేల్స్ మనం ఫ్రీ చేసేయాలి. దానివల్ల అవి ఇంకా తొందరగా Breeding అనేది చేస్తాయి, Breeding మోడ్లో వచ్చేస్తాయి. ఇదిగోండి దీనిలో కూడా Chick's ఉన్నాయి, దీనిలో ఫోర్ ఉన్నాయి. ఇదిగోండి ఇది ఆల్రెడీ చూపించాము ప్లక్కింగ్ అనే Chick's అవి. ఇదిగోండి దీనిలో కూడా హెల్దీ Chick's ఉన్నాయి. ప్రతి కూడా మీరు చూడండి బోర్డులో ఉన్న Chick's ఉన్నాయి, ఇంకా వైట్ డీటెయిల్ ఉన్న Chick's ఉన్నాయి.
చాలా హెల్తీ Chick's ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం ఇలా మనం ఎగ్స్ని కూడా ఎగ్స్ని నేను ఎప్పుడు కూడా చేంజెస్ అని చేయను. కానీ ఇలా మోషన్స్ ఉన్నవి ఎగ్స్ ఉన్నాయి అనుకోండి, ఒక దానిలో ఒక ఫోర్ ఫైవ్ చిక్ Chick's ఉన్నాయి, దానిలో ఒక టూ ఎగ్స్ ఉన్నాయి. అలాంటి ఎగ్స్ ఏం చేస్తాను అంటే వన్ డే ఇప్పుడు వెళ్ళిన బేబీ ఉంటాయి కదా, అలాంటి ఫీమేల్ కింద అవి ఎగ్స్ని నేను ఉంచేస్తాను. ఎందుకంటే లేకపోతే ఫైవ్ ఫోర్ Chick's ఏం చేస్తాయి, మోషన్ చేయడం వల్ల అవి ఎగ్స్ అనేవి ఇన్ఫర్టైల్ అయిపోతాయి, డెడ్ ఎండ్స్ అయిపోతాయి. ఇదిగోండి, నేను అవి ఖాళీ చేసిన ఫీమేల్ చూడండి, ఇందులో లోపల వచ్చేసింది చూడండి. ఇప్పుడు దీనిలో ఒక ఫీ అది ఒక Chick's ఉండే, ఆ Chick's ఇది రెండు ఖాళీ చేసినది, దానిలో ఫీమేల్స్ ఇంకా వచ్చేస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇలాంటి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు చూపిస్తాను చూడండి, మన birds యొక్క అది మీరు చూడాలంటే ఇది రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి, చాలా మంచి వీడియో అది మీకోసము.
birds ఒక Chick's అనేది పోస్టింగ్ ఎలా చేయాలి.
అదేవిధంగా birds ఒక ఫీమేల్ అనేది Breeding ఎందుకు చేయవు అది వీడియో చూడాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియో చూడండి. సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రీ ఉన్నది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.